హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఏమనుకుంటున్నారు? మా అక్కకి చెయ్యి ఇరిగిందండి. కానీ ఇరిగిన వెంటనే వాళ్ళు హాస్పిటల్కి పోతే ఈ విధంగా ఏం చేశారో చూడండి, మీరే చూడండి. కట్టు కట్టకుండా వాళ్ళు ఏమో స్క్రూలు వేసి అంతా బిగిచ్చేశారు. ఆపరేషన్ అయితే చేశారు. లోపలంతా ఏదో వైర్ లాంటిది ఒకటి పెట్టి తర్వాత ఈ విధంగా స్క్రూలు అయితే వేసి గట్టిగా దాన్ని ఇంకా ఫిక్స్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ఒక ఎయిట్ వీక్స్ దాన్ని అలాగే ఉంచి దాన్ని తీస్తారని చెప్పారండి. తర్వాత తన చెయ్యి ఎలా వస్తుందో చూడాలి. ఇప్పుడైతే ఈ విధంగా చేసి పెట్టారు. మీకు అందరికి కూడా ఈ వీడియో చూపిస్తాము. అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇటువంటి ఆపరేషను. మామూలుగా ఇలాగ స్క్రూలు అంతా వేసి చేసిన ఆపరేషన్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరు ఎక్కడైనా ఇలాగ చూసారా? చూసుంటే కమెంట్ అయితే పెట్టండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు. వేరే ఇంకేదో చూస్తున్నాను కానీ ఈ విధంగా స్క్రూలు నట్లు వేసి బిగించిన ఆపరేషన్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.